విష్ణువు యొక్క ఐదవ అవతారమే వామన అవతారము. ఈ అవతారమూర్తి పేరుతో వెలసినదే vamapuranam. పరబ్రహ్మము అనబడే పరమాత్మ నిర్గుణము అని వేద వేదాంత వేద్యుల మాట. సగుణ రూపంలో ఆ పరబ్రహ్మను కనిపెట్టి జీవుడు ఉపాసిస్తూ ఉన్నాడు. కాబట్టి బ్రహ్మం యొక్క సగుణ రూపాలు శివ విష్ణు రూపాలు. వీటిలో విష్ణువును జీవునికి రక్షకుడిగా భావించడం జరిగింది. ఈ రక్షణ అనే ప్రక్రియలో ఆయన తన అసలు స్వరూపంలో కాక వేరొక స్వరూపంలో అవతారం ఎత్తి భూమిపై దిగివచ్చి భక్తుల కష్టాలను కడతేర్చి వారికి ముక్తిని కలిగిస్తూ ఉంటాడు. ఈ రక్షణ ప్రక్రియలో ఆయన రాక్షసులను వధించడము జరగవచ్చును, దుర్మార్గులను తగిన విధంగా శిక్షించవచ్చును. అయితే అవతార ముఖ్య ఉద్దేశము కేవలం రాక్షసులను వధించడమే కాదు, ఈ దుఃఖ దుఃఖం నుండి, సంసార జటజూటం నుండి జీవునికి విముక్తి కలిగించి ఆనందమయ ముక్తిని పొందించే విధానం నేర్పటమే భగవంతుడు అవతారం ధరించడంలోని పరమార్థం అని భాగవతము తెలుపుతూ ఉన్నది. అందువలన విష్ణువు ఎత్తిన అవతారాలను తెలిపే పురాణాలే వామన, కూర్మ, వరాహ, మత్స్య పురాణాలు. వామన పురాణము అష్టాదశ పురాణాల్లో పద్నాలుగవ స్థానం ఆక్రమిస్తుంది. వామన పురాణం అనే దాని పేరును బట్టి శ్రీ మహావిష్ణువు వామనావతారాన్ని ధరించవలసిన అవసరాన్ని, వృత్తాంతాన్ని వివరించిన పురాణం కాబట్టి ఇది వామన పురాణం అయింది. అలాగే ఆ మహావిష్ణువు ధరించిన ఆకారం లాగానే ఇది కూడా చిన్న పురాణము. ఇది కూర్మ, మత్స్య, వరాహ పురాణాలు యొక్క అవతార నామాలతో వెలిసిన పురాణాలే. భాద్రపద శుక్లపక్షంలో శ్రవణ నక్షత్రయుక్తమైనటువంటి ద్వాదశి నాడు వామన జయంతి జరుపుకుంటూ ఉంటాము. వామనావతారము శ్రీ మహావిష్ణువు యొక్క ఐదవ అవతారము. మానవ అవతారాల్లో మొదటిది. ఈ మానవ జీవితాన్ని ఆదర్శవంతంగా మలుచుకోవడానికి ఎన్నో సందేశాలు ఇస్తుంది ఈ వామనావతారము. పవిత్రమైనటువంటి రోజున శ్రీ మహావిష్ణువు వామనావతారంలో భూలోకంలో జన్మించాడని పురాణాల్లో పేర్కొనబడింది. అయితే మన హిందూ మతంలో వామన జయంతికి ఎంతో ప్రాముఖ్యత ఉంది. శ్రీ మహావిష్ణువు దశావతారాల్లో వామనుడి అవతారాన్ని ఐదో అవతారంగా పరిగణిస్తూ ఉంటారు. లోకరక్షణ, దుష్ట శిక్షణ కోసమే శ్రీహరి వామనుడి అవతారంలో భూలోకానికి వచ్చాడని, బలిచక్రవర్తిని కేవలం మూడు అడుగులతో మట్టుబెట్టాడని చెబుతారు. అంటే ఈ వామన జయంతికి ఎంతో ప్రాముఖ్యత ఉంది. వామనుడిని ఆరాధించడం ద్వారా తాము చేసే పనులన్నింటిలోనూ ఖచ్చితంగా విజయాన్ని సాధిస్తామని చాలామంది నమ్ముతూ ఉంటారు. కాబట్టి ఈ రోజున వామనావతారం గురించి తెలుసుకుందాము. హిందూ పంచాంగం ప్రకారము ప్రతి ఏడాది భాద్రపద మాసము శుక్లపక్షంలో ద్వాదశి తిథి నాడు వామన జయంతిని జరుపుకుంటూ ఉంటాము.
కాబట్టి ఈ పవిత్రమైన రోజున శ్రీ మహావిష్ణువును వామనావతారంలో భూలోకంలో జన్మించాడని మన పురాణాల్లో పేర్కొనబడింది. పురాణాల ప్రకారము వైరోచనుని పుత్రుడైనటువంటి బలిచక్రవర్తి విశ్వజిత్ యాగం చేసి దాన ధర్మాలు చేసి అత్యంత శక్తివంతమైన ఇంద్రుడిపై యుద్ధం చేసి తనను ఓడించి ఇంద్రలోకాన్నంతటినీ కూడా ఆక్రమించాడు. స్వర్గం మీద దండయాత్ర చేస్తున్నటువంటి మహాబలిని ఆపడం ఎవరితరం కాకుండా పోతుంది. దీంతో దేవతలంతా కూడా చెల్లా చెదురైపోతారు. అయితే అదే సమయంలో దేవుళ్ళందరూ కలిసి శ్రీహరి వద్దకు వెళ్ళి శరణు వేడుకుంటాడు. అప్పుడు శ్రీ మహావిష్ణువు తాను అదితి అనే ఋషిపత్ని గర్భంలో జన్మిస్తానని చెప్పి భాద్రపద మాసంలో శుక్లపక్షము శుద్ధ ద్వాదశి నాడు వామనుడిగా జన్మిస్తాడు. ఆ రోజు నుంచి బలిచక్రవర్తిని మట్టుపెట్టే రోజు కోసం ఎదురు చూస్తూ ఉంటారు. మన పురాణాల ప్రకారము ప్రహ్లాదుని మనవడు బలిచక్రవర్తి అహంకారాన్ని అణచివేయడానికి వామనుడు మూడు దశల్లో మూడు లోకాలను స్వాధీనం చేసుకుంటాడు. శ్రీ మహావిష్ణువు యొక్క నాలుగు అవతారాల్లో మత్స్యావతారము, కూర్మావతారము, వరాహావతారము, నృసింహావతారము జంతు రూపాల్లో దర్శనమిస్తాడు. ఆ తర్వాత మొదటిసారిగా మానవ రూపంలో వామన అవతారం ఎత్తుతాడు. మానవ జీవితాన్ని ఆదర్శవంతంగా మలుచుకోవడానికి ఎన్నో సందేశాలు ఇస్తుంది ఈ వామనావతారము. కశ్యపుడి భార్య అదితి దేవతలకు తల్లి. రాక్షసులు తన పుత్రులను తరచూ కూడా హింసిస్తూ ఉంటే భరించలేక ఆ శ్రీమన్నారాయణమూర్తిని ప్రార్థించింది. అప్పుడు స్వామివారు తగిన సమయంలో నీకు బిడ్డగా జన్మించి నీ బాధలన్నీ కూడా పోగొడతాను అని ఓదార్చి అంతర్ధానమవుతాడు. ఆ విధంగా కొంతకాలానికి అదితి బ్రహ్మతేజోమయుడైనటువంటి ఒక శిశువునకు జన్మనిచ్చింది. అలా ఐదేళ్ల వయస్సు వచ్చేసరికి ఆ బాలుడు అఖండ మేధావిగా ప్రకాశించడం గమనించిన తండ్రి కశ్యపుడు గాయత్రి మంత్రోపదేశం చేసి సకల శాస్త్రాలు కూడా నేర్పాడు. అయితే వయస్సు పెరిగినా కూడా శరీరం అలాగే ఉండటంతో అతడికి వామనుడు అనే పేరు స్థిరపడింది. రాక్షసరాజు బలిచక్రవర్తి ప్రహ్లాదుడి మనవడు స్వర్గం మీద దాడి చేసి ఇంద్రుణ్ణి ఓడించి అమరావతిని ఆక్రమించుకున్నాడు. ఓసారి నర్మదా నది తీరాన గల భృగుకచ్చ అనే రమణీయ ప్రదేశానికి వెళ్ళి అశ్వమేధ యాగం చేశాడు. అయితే కపటబుద్ధి గల రాక్షస గురువు శుక్రాచార్యుడు ఆ యాగానికి ప్రధాన సంచాలకుడు. బలిచక్రవర్తియే భోగభాగ్యములన్నీ అనుభవించుచు దేవతలకు భాగమిచ్చుటలేదని మొరపెట్టుకున్నది. అంతటా కశ్యపుడు నారాయణుని పూజించమని పయోభక్షణము అనే వ్రతమును ఉపదేశిస్తాడు. ఆ వ్రత ఫలితంగా భాద్రపద శుక్ల ఈనాడు మధ్యాహ్నమున వామన రూపంలో శ్రీ మహావిష్ణువు అదితి గర్భం నందు జన్మించాడు. అయితే అడిగిన వారికి లేదనకుండా దానమిచ్చే స్వభావమున్న బలిచక్రవర్తి బలహీనత బ్రాహ్మణులకు దానం చేయడము అని గ్రహించిన శ్రీ మహావిష్ణువు వామన రూపంలో బలిచక్రవర్తి యజ్ఞశాలకు వెళ్తాడు. అప్పుడు బలిచక్రవర్తి ఆ వామనునికి సాదర స్వాగతం పలికి అర్ఘ్య పాద్యాదులను సమర్పించి ఏమి కావాలో కోరుకోమంటాడు. అంతటా వామనుడు తనకు యాగం చేసుకునేందుకు మూడు అడుగుల నేల కావాలని కోరుతాడు. అందుకు బలిచక్రవర్తి సంతోషంగా అంగీకరిస్తాడు. అయితే దానం కోరి వచ్చిన వాడు వామన రూపంలో ఉన్నటువంటి రాక్షస విరోధి అయినటువంటి శ్రీ మహావిష్ణువు అని అక్కడ ఉన్నటువంటి రాక్షసుల గురువు అయిన శుక్రాచార్యుడు గ్రహిస్తాడు. శుక్రాచార్యుడు బలిని పిలిచి వచ్చినవాడు శ్రీ మహావిష్ణువు అని, అతనికి ఏ దానం చెయ్యవద్దు అని, వెంటనే ఇక్కడి నుంచి పంపివేయమని సూచిస్తాడు. అందుకు బలిచక్రవర్తి దానమిస్తానని పలికి ధన ప్రాణాలను పై వ్యామోహంతో ఆ దానం చెయ్యనని పలకలేనని అంటాడు. అయితే ఎన్ని కష్ట నష్టాలు ఎదురైనను ఇచ్చిన మాట మీద నిలబడి ఉంటానని, మాటను వెనక్కు తీసుకోలేనని తన అభిప్రాయాన్ని వ్యక్తం చేసుకుంటాడు. అయితే అందుకు ఆగ్రహించిన శుక్రాచార్యుడు శీఘ్రకాలంలోనే రాజ్యభ్రష్టుడవు అవుతావని బలిని శపించి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. బలిచక్రవర్తి వామనుని పాదాలు కడిగి ఆ నీరును తన తల మీద చల్లుకుంటాడు. అప్పుడు వామనుడు కోరిక మేరకు మూడు అడుగులు దానమిస్తున్నాను అని ప్రకటిస్తూ కలశంతో తన చేతి మీదుగా వామనుని చేతిలోకి నీళ్లు పోస్తూ ఉంటాడు. ఆ ప్రయత్నాన్ని అడ్డుకోవాలని శుక్రాచార్యుడు కలశ రంధ్రానికి అడ్డుపడతాడు. అయితే ఇది గ్రహించినటువంటి వామనుడు అక్కడ ఉన్నటువంటి దర్భపుల్లతో రంధ్రాన్ని పొడవగా శుక్రాచార్యుడు తన రెండు కళ్ళలో ఒక కన్నును కోల్పోతాడు. మరియు దానం స్వీకరించిన వామనుడు కొద్ది కొద్దిగా పెరుగుతూ యావత్ బ్రహ్మాండమంతా ఆక్రమించి ఒక పాదము భూమి మీద వేసి, రెండవ పాదము ఆకాశం మీద వేసి, మరి మూడో పాదము ఎక్కడ వెయ్యాలి అని బలిని అడుగుతాడు. బలి నా నెత్తి మీద వెయ్యి అని అంటాడు. అంతటా వామనుడు తన మూడో పాదాన్ని బలి నెత్తి మీద వేసి అధః పాతాళానికి తొక్కేస్తాడు. అయితే బలి దాన గుణానికి సంతోషం చెందిన మహావిష్ణువు ఏటా తనను కొన్ని రోజులు భూమిపైకి వచ్చి తన రాజ్యాన్ని చూసుకునేటట్లుగా వరమిస్తాడు. ఇప్పటికీ కేరళలో ఓనం పండుగను బలి రాక కోసం అత్యంత వైభవంగా నిర్వహిస్తారు. ఈ వామన జయంతి నాడు వైష్ణవ ఆలయాలకు వెళ్ళి శ్రీ మహావిష్ణువును పూజిస్తే చాలా శుభప్రదము. బలి యొక్క సర్వ సమర్పణ భావనానికి ప్రసన్నుడైనటువంటి వామనమూర్తి సుతల లోకరాజ్యానికి అధిపతిగా అనుగ్రహిస్తాడు.
బలి విష్ణు భక్తికి సంతోషించిన శ్రీహరి బలి భవనానికి ద్వారపాలకుడిగా ఉండి నిత్యము వామన దర్శన భాగ్యం ప్రసాదించాడు. ఈ వామన పురాణంలో ఈ సందర్భానికి చెందినదే మరో గాథ కూడా ఉంది. దుందుడు అనే దానవుడు దేవతల్ని ఓడించేందుకు తగిన బలం కోసము దేవికా నదీ తీరాన అశ్వమేధ యాగం ప్రారంభిస్తాడు. శ్రీహరి వామన రూపంలో నదీ ప్రవాహంలో ఓ దుంగలాగా తేలుతూ కొట్టుకుపోతూ ఉంటే దుందుడు బాలుణ్ణి కాపాడుతాడు. అయితే తన పేరు దిబానుడు అని, ఆస్తి వివాదాల వల్ల దాయాదులు తనను నదిలో పడవేశారని వామనుడు చెబుతాడు. అప్పుడు దుందుడు అది నమ్మి ఏం కావాలో కోరుకోమంటాడు. అప్పుడు వామనుడు మూడు అడుగుల నేల కోరి అతన్ని భూమి లోపలికి తొక్కేశాడని ఆ పురాణ కథనము. ఆత్మవిశ్వాసాన్ని అద్భుతంగా ఆవిష్కరిస్తుంది ఈ వామనావతారము. దేహంలోని ఆత్మ విశ్వాంతరాళమంతా పరివ్యాప్తమై ఉన్నటువంటి పరమాత్మ ఒక్కటేనన్న ఆత్మజ్ఞాన రహస్యానికి దర్పణమే బలిదానగుణము. నేను ప్రభువును, నేను దాతను అని గర్విస్తే ఫలమిదేనని భగవద్గీత మనకు చెబుతోంది. ఈ వామన ద్వాదశి ముందు రోజు ekadashi నాడు ఉపవసించి జాగారం చేసి వామన విగ్రహాన్ని పూజిస్తూ ఉంటారు. విగ్రహానికి శిఖ సూత్రము, యజ్ఞోపవీతము, ఛత్రము, కమండలము, అలంకరణోపకరణాలు ఈ శ్రావణ ద్వాదశి పర్వదినాన వియోగ ద్వాదశి, అనంత ద్వాదశి, కల్కి ద్వాదశి పేర్లతో వ్రతాలు చేయాలని నీలపురాణం చెబుతోంది. శుక్రద్వాదశి పేరుతో ఈ రోజున ఇంద్రధ్వజోస్థాపన పూజ చేస్తూ ఉంటారు. దీని ఫలితంగా అనుకూల వర్షప్రాప్తి కలుగుతుందని నమ్మకము. ఎదుటివారిని చులకనగా చూసే అహంకారపూరితులకు తగిన గుణపాఠం నేర్పి వారికి సక్రమ మార్గ నిర్దేశనం చేయడమే వామనావతార రహస్యము. భగవద్గీతలో కృష్ణ పరమాత్మ చెప్పినట్లుగా ఎప్పుడైతే అధర్మం పెచ్చుమీరిపోతుందో అప్పుడు ధర్మాన్ని తిరిగి స్థాపించడానికి భగవంతుడు ఒక్కో యుగంలో ఒక్కో అవతారాన్ని స్వీకరిస్తూ ఉంటాడు. శ్రీ భాగవతం పురాణము, కల్కి పురాణం ప్రకారము సత్యయుగంలోని సంధికాలంలో కల్కి భగవానుడు అవ అవతరిస్తాడు. శ్రీ మహావిష్ణుమూర్తి యొక్క ఈ అవతారము అరవై నాలుగు కళలతో నిండి ఉంటుంది. కాబట్టి దుష్టులను శిక్షించడానికి, ధర్మాన్ని తిరిగి స్థాపించడానికే కల్కి భగవానుడు అవతరిస్తాడు. భాగవతంలోని పన్నెండో స్కందంలోని రెండో అధ్యాయంలో కల్కి భగవానుడి అవతార విశేషాల గురించి ప్రస్తావన ఉంది. కల్కి భగవానుడు వివరాల ప్రకారము ఉత్తరప్రదేశ్లోని మోర్దాబాద్ సమీపంలోని సంబాల్ గ్రామంలో కల్కి భగవానుడు జన్మించాడని, ఆయన సోదరులందరూ కూడా దేవతల అవతారాలుగా ఉన్నారని తెలుస్తుంది. అయితే కల్కి తండ్రి కలియుగంలో గొప్ప విష్ణు భక్తుడు. ఆయనకు వేదాలు, పురాణాల గురించి పూర్తి అవగాహన ఉంటుంది.
కల్కి తండ్రి పేరు విష్ణుయాష్, తల్లి పేరు సుమతి. కల్కి భగవానునికి ఇద్దరు భార్యలు ఉంటారు. తొలి భార్య లక్ష్మీ స్వరూపము పద్మ, రెండో భార్య వైష్ణవి శక్తి రూపము. ఈమె త్రేతాయుగం నుంచి రాముని వివాహం చేసుకోవాలని తపిస్తూ వైష్ణోదేవిగా తపస్సు చేస్తూ ఉండగా కల్కి ఈమెను కలియుగంలో వివాహం చేసుకుంటాడు. దేవదూతగా భావించే శ్వేతాశ్వము కల్కి వాహనము. కల్కి భగవానుడు శ్వేతాశ్వంపై స్వారీ చేస్తూ లోకంలోని పాపాత్ములను శిక్షించి ధర్మాన్ని పునఃస్థాపిస్తారని పురాణాల్లో పేర్కొన్నారు. కల్కి జయంతి రోజున శ్రీ మహావిష్ణుమూర్తిని కల్కి అవతారంగా భావించి పూజించాలి. ఈ రోజున ఉపవాసం ఉండి లక్ష్మీనారాయణులను యథాశక్తి పూజించి పేదలకు అన్నదానం చేస్తే శత్రుబాధలు తొలగిపోతాయని శాస్త్రవచనము. రానున్న కల్కి జయంతి రోజు యథాశక్తి శ్రీమన్నారాయణుని కల్కి భగవానుగా పూజిద్దాము మరియు శత్రుబాధల నుంచి ఉపశమనం పొందుదాము. ఈ వామన జయంతి ముందు రోజు ekadashi కావడంతో ekadashi రోజున సాయంత్రం శుచిగా దేవుని సమక్షంలో దీపారాధన చేసి శ్రీ మహావిష్ణువు సహస్రనామ పారాయణ చేయాలి. కాబట్టి ఈ ekadashi రోజున చేసే విష్ణు సహస్రనామ పారాయణకు కోటి రెట్ల అధిక ఫలితం ఉంటుందని శాస్త్రవచనము. ekadashi నాటి రాత్రి భాగవత కథలు, భక్తి కీర్తనలు పాడుకుంటూ రాత్రంతా కూడా జాగరణ చేయాలి. మనసంతా కూడా దేవునిపైనే లగ్నం చేయాలి. మరుసటి రోజు ద్వాదశి గడియలు రాగానే తలారా స్నానం చేసి నిత్య పూజాధికాలు ముగించుకొని ఒక సద్బ్రాహ్మణునికి భోజనం పెట్టి దక్షిణ తాంబూలాలతో సత్కరించి నమస్కరించుకోవాలి. అనంతరము భోజనం చేసి ఉపవాసాన్ని విరమించవచ్చును. ఈ విధంగా parivarthanaekadasi వ్రతం శాస్త్రంలో చెప్పిన విధంగా ఆచరిస్తే వివిధ రకాల కారణాల వలన అసంపూర్తిగా ఆగిపోయిన పనులు పూర్తవుతాయని మన పురాణాలు స్పష్టం చేస్తున్నాయి. పరివర్తన అంటే మార్పు. అందుకే ఈ ekadashi రోజు ఉపవాసం ఉంటూ శ్రీ లక్ష్మీనారాయణులను పూజిస్తే జీవితంలో గొప్ప మార్పులు చోటు చేసుకుంటాయని విశ్వాసము. అంతేకాకుండా తెలిసి తెలియకగానే చేసిన పాపాలు కూడా నశిస్తాయని, కోరిన కోరికలు ఫలిస్తాయని అని నమ్ముతూ ఉంటారు. కాబట్టి పరివర్తన ఏకాదశిని ఆచరించి మంచి మార్పు వైపుగా పయనిద్దాము కదా ఫ్రెండ్స్. ఆ శ్రీ మహావిష్ణువు అనుగ్రహము మనందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మన ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకుంటే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ ఇవ్వండి ఫ్రెండ్స్. మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు, నమస్కారం.